సూర్యాపేట జిల్లా కేంద్రంలో బ్యాంక్ ఆఫ్ ఇండియా నూట పంతొమ్మిది వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మేనేజర్, సీనియర్ కస్టమర్లు కేక్ కట్ చేసి స్వీట్ పంపిణీ చేశారు.
అందరూ ఒక్కొక్క కట్. ఇది బ్యాంక్ ఆఫ్ ఇండియాది వన్ నైన్టీన్త్ ఫౌండేషన్ డే అండి. నెక్స్ట్ ఇయర్కి వన్ ట్వంటీ అవుతుంది. Oldest bank, one of the oldest bank మాది కూడా. సో మీకు ఇంకా ఇలానే సర్వీసెస్ ఇవ్వాలని, మంచిగా అన్ని లోన్స్ కానివ్వండి, డిపాజిట్స్ కానివ్వండి కోరుకుంటున్నాము. మీ సహాయం సహకారం అన్నీ ఉండాలి. వెయిట్ చేసినందుకు సారీ, కొంచెం డిలే అయింది.
మన సూర్యాపేట పట్టణానికి రావటం మన సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ కూడా చాలా సంతోషకరమైన సంతోషకరమైనటువంటి విషయం ఇది. మరి నూట పంతొమ్మిది సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్న బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే అది ఎనలేని కృషి. దీని వెనకాల చిన్న అటెండర్ కాడ నుంచి, ఫీల్డ్ ఆఫీసర్ కాడ నుంచి, బిఏ గారు, బ్రాంచ్ మేనేజర్ కాడ నుంచి, డివిజనల్ మేనేజర్, డిఎం, ఎస్ఎం, ఇంత ఎంతోమంది కృషి దీని వెనకాల ఉన్నది. వాళ్ళందరి కృషి వల్లనే ఈ బ్యాంక్ ఇంత దూరం నూట పంతొమ్మిది ఏళ్ళు చేసుకోవటం అంటే ఇది మామూలు విషయం కాదు. ఇది మనం అందరికీ సింపుల్గా మనం అర్థమైనటువంటి అంశం. కాబట్టి ఇంత చక్కగా నిర్వహిస్తున్న బ్యాంకు సిబ్బంది అందరికీ కూడా హృదయపూర్వక మేము శుభాభినందనలు నూట పంతొమ్మిది సంవత్సరాల సందర్భంగా తెలియజేస్తున్నాం.
Thank you sir.
మరి నాకు ఒక చిన్న సంతోషకరమైన వార్త ఏంటంటే, ఇంత చరిత్ర కలిగిన బ్యాంకుకు ఒక అద్దెకి ఇచ్చే అవకాశం నాకు కలిగింది. ఇది ఒక అదృష్టంగా నేను భావిస్తున్నా. అదేవిధంగా బ్యాంక్ ఇక్కడ సూర్యాపేటలో ఓపెన్ అయినప్పుడు ఆ మేనేజర్ గారు కొద్ది అకౌంట్స్ కొత్తగా పెట్టాలని అని అన్నారు, కొన్ని పెట్టించాలని అన్నారు. ఒక్కరోజే మా స్నేహితులతో అందరితో కలిసి వంద, ఇంకో రోజు యాభై, నూట యాభై అకౌంట్లు తెరిచే భాగ్యం కూడా నాకు కలిగింది. ఈ విధంగా ఈ అభివృద్ధిలో నేను కూడా చిన్న ఒక ఉడతా భక్తిగా చిన్న సాయం కూడా నేను చేసినట్టుగా ఫీల్ అయి నేను చాలా సంతోషపడుతున్నా. మరి ఒకసారి నూట పంతొమ్మిది ఏళ్ళ సర్వీస్ ఉన్నటువంటి అందరికీ, ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళు, కనిపించిన వాళ్ళందరికీ కూడా శుభాభినందనలు మరి ఒకసారి తెలియజేస్తూ, ఇలాగే ఇంకా ముందు ముందు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో, ప్రజల సేవా కార్యక్రమాల్లో ఉండాలని మనసారా కోరుకుంటూ దినదినాభివృద్ధి చెందాలని మీ ఒకసారి మరి ఒకసారి మీకు శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
మేనేజర్ మాట్లాడండి.
మా వన్ నైన్టీన్త్ ఫౌండేషన్ డేకి విచ్చేసిన ప్రతి ఒక్క కస్టమర్కి ధన్యవాదాలండి. బేసిక్గా ఏం చెప్పాలన్నా కానీ మేము ఈ ప్లేస్లో ఉన్నామంటే మెయిన్ కారణం కస్టమరే. సో ఫ్యూచర్లో కూడా ఇట్లాగే మా సర్వీసెస్ అన్ని అందరికీ చేరాలని, చేరుస్తామని, కంపల్సరీ అందరికీ వీలైన విధంగా ఎలా వీలైతే అలా మా సేవలన్నీ అందిస్తామని ప్రమాణం చేస్తున్నాను. యాక్చువల్లీ చెప్పాలంటే, we promise to service you.
ఈరోజు
కాకుండా ప్రస్తుతానికి ఒక స్కీమ్ పెట్టాము, కొత్త స్కీము. ముఖ్యంగా సీనియర్ సిటిజన్లకి ఫిక్స్డ్ డిపాజిట్ త్రిబుల్ త్రీ days చేస్తే మనకి సెవెన్ పాయింట్ టూ ఫైవ్ నుంచి సెవెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ వరకు వస్తుంది.
Nine five
super senior general అయితే సెవెన్ పాయింట్ నైన్ ఫైవ్ వరకు వస్తుంది. ఇది మీకు ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను.
ఎన్ని సంవత్సరాలు?
సార్, మూడు
మూడు వందల ముప్పై మూడు రోజులు.
triple three days sir, మూడు వందల ముప్పై మూడు రోజులు.
వందల ముప్పై మూడు రే మూడు రోజులు, three thirty three days fixed deposit seven point two five to seven point nine five వరకు ఉంది మన సూపర్ సీనియర్ సిటిజన్ వరకు. అన్ని బ్యాంకులు అంటే మనదే కొంచెం ఎక్కువ ఉంది వడ్డీ రేటు, మనదే ఎక్కువ ఉంది, హైయెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇస్తున్నాము. దీన్ని మీరు సద్వినియోగం చేసుకోగలరని ఆశిస్తున్నాను. Thank you.
తీసుకోవడం జరిగింది. ఫినిషింగ్ అంటే శాలరీ మీద తీసుకున్న తర్వాత ఏ మరి చివరికి ఆరు లక్షలు మిగిలిపోయినాయి. రిటైర్డ్ అయిన తర్వాత మొత్తం ఆరు లక్షలు మొత్తం పేమెంట్ చేసాం. కారు కూడా మాకు చేసుకోవడం జరిగింది బ్యాంక్ నుంచి. అట్లే మాకు వచ్చిన అమౌంట్ కూడా ఫిక్స్డ్ డిపాజిట్కి ఇక్కడ చేయడం జరిగింది. మా నాలుగు వందల నలభై నాలుగు రోజులు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి టూ త్రీ ఇయర్స్ అవుతుంది, అది నడుస్తుంది. ఈ సన్మానం చేయడానికి ఇంతకుముందు అశోక్ రెడ్డి సార్ ఉండే, వాళ్ళు వెనక మేనేజర్ ఇద్దరు మారారు. మేము వీళ్ళు పిలవడం వల్ల మేము అక్కడి నుంచి రావడం జరిగింది. అందుకని ఈ బ్యాంక్ ఏర్పడి వన్ వన్ నైన్ నూట పంతొమ్మిది సంవత్సరాలు కనుక ఇండియాలోనే లార్జెస్ట్ బ్యాంక్, దీని తర్వాతనే సెకండ్ ఎస్బీఐ ప్రపంచంలోనే. కాబట్టి దినదిన అభివృద్ధి చెందాలని ఎవరైనా ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ రాసుకోవచ్చు, లేకపోతే మ్యూచువల్ ఫండ్స్ కూడా పిల్లల పిల్లల మీద చేసుకోవచ్చు. కార్ లోన్ కూడా ఇస్తారు, హౌసింగ్ లోన్ కూడా ఇవ్వడం. మిగతా బ్యాంకుల కంటే తక్కువ శాతం వడ్డీ ఉంది ఇక్కడ ఉంది కాబట్టి తీసుకోవాల్సిందిగా అందరికీ కోరుతున్నాము. Thank.
ఈ సందర్భంగా సీనియర్ కస్టమర్లైన బ్రహ్మాండపల్లి మురళీధర్ గుప్తా, పందిరి మల్లేష్ గౌడ్ తదితర సీనియర్ కస్టమర్లని పూలమాలలు, శాలువలతో ఘనంగా సన్మానించారు. మున్ముందు కూడా ఇటువంటి సేవలు అందిస్తామని తెలియజేశారు. అనంతరం గోల్డ్ అప్రోచర్ అనంతాచారిని ఘనంగా సన్మానించారు.